తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గ్రహగమన గతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే మార్చిలో ముఖ్యంగా ప్రధానంగా మేషరాశిలో గురువు యొక్క సంచారం వల్ల అధిక లాభం కలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే అధిక లాభం కలగటానికి కారణం ఏంటంటే మేషరాశి వాళ్ళకు ఆరవ స్థానంలో కే ఏదైతే కేతు యొక్క సంచారం, అలానే వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ వ్యయస్థానంలో రవి బుధ రాహుల యొక్క కలయిక అనేది మార్చిలో కలుస్తుంది. అలానే వీళ్ళకి పదకొండవ స్థానంలో శుక్రశనుల యొక్క కలయిక, అలానే దశమంలో కుజుడి యొక్క కలయిక కలయటం వల్ల వాళ్ళకి అధికంగా ఆర్థిక పరంగా కొంత లావాదేవీలు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఆరవ స్థానంలో కేతు. అంటే ఆరవ స్థానంలో కేతు వల్ల ధనాదాయం అనేది బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థికంగా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు రావటానికి అంటే ఆకస్మికంగా కొంత ధనలాభం కలగటం, ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉండటం, అలానే వాళ్ళు అనుకున్నవి సాధించడానికి అవసరమైన తోడ్పాటు జరిగే బంధువులు మిత్రులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. అలానే వీళ్ళకి జన్మంలో గురువు ఉన్నాడు. జన్మంలో గురువు సాధారణంగా నిజం చెప్పాలంటే మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ ఆరవ స్థానంలో కేతు వల్ల, అలానే ఈ మేషరాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా పదకొండవ స్థానంలో గ్రహాల యొక్క సంచారం వల్ల అనుకూలంగా ఉంటుంది. పదకొండవ స్థానంలో శుక్రుడు, శుక్రుడు ధనకారకుడు, సుఖాన్ని సౌఖ్యాన్ని భోగాన్ని ఇచ్చేవాడు కాబట్టి పదకొండవ స్థానంలో శుక్రుడు శని యొక్క ఫలితం వల్ల ఆర్థిక పరంగా లావాదేవీలు, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడ గురువు వల్ల కాదు స్పెసిఫిక్గా వచ్చేది ఇక్కడ. అంటే ఆరవ స్థానంలో కేతు, పదకొండవ స్థానంలో శుక్రశనుల యొక్క కలయిక వల్ల పదకొండవ స్థానంలో ఆ రెండు గ్రహాలు కలవటము, ఆ రెండు గ్రహాలు ఆ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల ధనపరంగా ఇబ్బందులు లేకుండా జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండవ స్థానంలో ఏదైతే రవి బుధ రాహు వల్ల రవి పన్నెండవ స్థానంలో మంచివాడు కాదు కాబట్టి కొంత ఉద్యోగ ప్రయత్నాల విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టాలి వాళ్ళు. అంటే శ్రద్ధ పెట్టడం అంటే ఏమిటి, వాళ్ళు ఏదైతే ఉన్నత ఉద్యోగం చేస్తున్నారో కొంచెం ఆచితూచి అడుగు వేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఎవరితో కూడా గొడవలు దిగకుండా ప్రధానంగా అంటే వాళ్ళ యొక్క స్థితిగతులను చూసుకొని వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుంది, స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఎలా ఉంటాయి అనేది చూసుకోవాలి. అంటే ఉద్యోగం ఉన్నవాళ్ళు శ్రద్ధ పెట్టాలి, తోటి సహచరులతోటి గొడవలకు దిగకుండా ఉండాలి, పైన ఆఫీసర్లతోటి కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంటుందండి?
ప్రైవేటు ప్రైవేటు ఉద్యోగస్తుల వాళ్ళకి ప్రమోషన్స్ ఉండవు, కానీ లాభం అనేది కలుగుతుంటుంది.
ప్రమోషన్స్ అలా ఉంటాయా?
అంటే ఆదాయపరంగా ఆర్థిక పరంగా లాభం ఉంటుంది. కానీ నూతనంగా ఉద్యోగాలు చేయాలనుకునే వ్యక్తులకు మటుకు మంచి ఉద్యోగాలు వస్తాయి సఫిషియెంట్గా. అలాంటివి అలాంటి విషయాల్లో ప్రాబ్లం లేదు. దానితో పాటు వీళ్ళకి ఏదైతే కుజుడు ఉంటాడు, అంటే కుజగ్రహం వల్ల కూడా వాళ్ళకి కొంత ఫలితాలు అంటే కోర్టు సమస్యలు కొంత వెంటాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎనిమిదవ స్థానంలో వీళ్ళకి జా వీళ్ళకి ఏదైతే ఉంటుందో వీళ్ళ యొక్క స్థానాన్ని మనం అనుసరించామనుకోండి, ఆ స్థానాన్ని బట్టి ఇప్పుడు మనం అనుకున్నాం పన్నెండవ స్థానంలో రవి, బుధ, రాహులు ఉంటారు, పదకొండవ స్థానంలో శుక్రశనులు ఉంటారు, అలానే పదవ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల కోర్టు సమస్యలు కూడా వాళ్ళకి వెంటాడిన పరిష్కారం కావటం, అలా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తులకు కానీ, కెమికల్ కంపెనీల్లో ఉండే వ్యక్తులకు కానీ, అలానే కెమిస్ట్రీకి సంబంధించిన లెక్చరర్స్ కానీ వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే కుజుడు ఆ ఫలితాన్ని ఇస్తాడు. అలానే ఏకాదశ స్థానంలో శుక్రశనుల యొక్క కలయిక వల్ల ధనలాభం కలుగుతుంది. అలానే ఇక్కడ ఆరవ స్థానంలో కేతువు వల్ల కూడా మిత్రులు, బంధువులు వాళ్ళ దగ్గరికి చేరే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో మనం ఏదైతే కోల్పోయామో అలాంటి వాళ్ళు మనకు దగ్గరకు వచ్చే స్థితి అనేది బాగా ఎక్కువగా వస్తుంది. అది మంచిదే కదా, అది పెద్ద మనకి తప్పేం లేదు. అలానే కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా ప్రేమ వ్యవహారాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే వివాహానికి సంబంధించి ఏ విధంగా
వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహం జరగటం ఒకటి, కొన్ని అనుకూలమైన ఫలితాలు, కష్టపడి బాగా పనిచేయటం, దానికి తగ్గట్టుగా ఫలితం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైన కాలం. అంటే వేరే వ్యాపకాలన్నీ కూడా పక్కన పెట్టి చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం బాగా పెరగటం, అలానే ఇళ్ళు మారటాలు, స్థల మార్పులు జరగటాలు, అలానే ఇక్కడ ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉండటం, చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పక్కన పెట్టి ప్రేమకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళకి దాదాపుగా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా శుక్రశనుల యొక్క కలయిక వల్ల అనుకూలమైన ఫలితాలు వస్తాయి ఇక్కడ. అంటే మంచి యోగం అనేది ఏర్పడుతుంటుంది. అంటే వృత్తిరీత్యా మినహా వీళ్ళకి టోటల్గా మేషరాశి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యంలో చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రధానంగా ఆరోగ్యం విషయంలో కొద్దిగా అజాగ్రత్త లేకుండా శ్రద్ధ పెట్టి సమయానికి అకాల భోజనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అకాల భోజనం లేకుండా సమయానికి తినటం, ముందుకు వెళ్ళటం, మన జాగ్రత్తగా మన జీవితాన్ని సాఫల్యం చేసుకోవడం, జాగ్రత్తగా వెళ్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఏం ప్రాబ్లమ్స్ లేవు వీళ్ళకి.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ఈ పరిహారంతో పాటు స్త్రీలకి ఉన్నతంగా వెళ్ళాలని కొన్ని ఆలోచన సరళి బాగా పెరుగుతుంటుంది స్త్రీల విషయంలో వచ్చేటప్పుడుగా. అంటే నేను ఉన్నతమైన విద్యను సాధించాలి, ఉన్నతంగా ఉండాలి అనేది ఒకటి ఒక మంచి ఆలోచన పెరగటం కూడా చాలా మంచిదే. అంటే ఎప్పుడు కూడా ఏ రాశి ఫలితంలో అయినా ఏదైనా కూడా ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే. బర్త్ చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది. ఈ గోచార ఫలితాలన్నీ కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఫలితం అనేది ఇస్తుంటుంది. అది మంచి కానీ చెడు కానీ. అంటే అంత మాత్రాన భయపడాల్సిన, భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు ఎవరు కూడా. అంటే మనం ప్రతిసారి కూడా స్పెసిఫిక్గా ఇది మెన్షన్ చేస్తున్నాం, భయపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. కొన్ని గ్రహాల యొక్క కలయిక మేషరాశి వాళ్ళకి శుక్రుడు, శని, కేతువు ఈ మూడు గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కుజుడు మధ్యరకమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. అలానే ఇక్కడ ఏదైతే మేషరాశి వాళ్ళకి రాహువు, బుధుడు, రవి ఉన్నాడో అవి కూడా కొంత ప్రతికూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. గురువు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఆందోళన చెందాల్సిన పని, ప్రయత్నాలు అనేవి చేసుకోవచ్చు. కొంత ప్రయత్నాల్లో కొంత ఆలస్యం అవుతుంది, కానీ ఆలస్యమైన వీళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అవకాశం
కాబట్టి వీళ్ళు కొన్ని ప్రత్యేకంగా రెమెడీ చేసుకోవాలి. ఏ రెమెడీ చేసుకోవాలి? నెగిటివ్ గ్రహాలు ఏదైతే ఉంటుందో దాన్ని పాజిటివ్ చేసుకోవాలి. వాళ్ళకి నెగిటివ్ గ్రహాలు ఏంది? రవి, బుధ, రాహు. రవి, బుధ, రాహుని వాడు పాజిటివ్ చేసుకోవాలంటే సూర్యభగవాను ఆరాధన చేయాలి. అంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి ఆదివారం ఆదివారం. అలానే బుధవారం రోజున చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అలానే శనివారం రోజున ప్రత్యేకంగా రాహు యొక్క ఆరాధన చేయాలి. అంటే రాహు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని కానీ ఆరాధన చేయాలి, చేస్తే మంచిది. అంటే ఆదిత్య హృదయం నేను చదవలేని గురువు గారు ఉండే అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు చేయాల్సిన ప్రత్యేకంగా సూర్యగాయత్రి మంత్రం చదువుకోవచ్చు. అంటే ఆదిత్యాయుధ్యం శాస్త్రమూర్తాయుధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అది కూడా చదవలేదు అంటే ఓం సూర్యాయ నమః అని సూర్యుడికి అర్ఘం విడవటం, లేకపోతే వీలైతే గోధుమలు దానం చేయటం చాలా మంచిది. ఇది వేదాల్లో చెప్పారు. బుధుడికి సంబంధించిన విష్ణు సహస్రనామ పారాయణం చేయలేదండి, అంతసేపు నా సమయం ఉండదండి అని అంటే తప్పకుండా వాళ్ళు నారాయణ సంబంధించిన అష్టాక్షరి మంత్రాన్ని ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే సమయం వీలున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అంటే ఇంటి దగ్గర కానీ ఆఫీసులో కానీ ఏదైనా సమయం ఉంటే, అలానే పనులు మానుకొని చేసుకోమని చెప్పం కానీ, అలానే రాహు అధిష్టాన దేవత దుర్గాదేవి, ఆడవాళ్ళు కూడా అమ్మవారిని దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవటం ఒకటి. వీలైతే విద్యార్థులు వచ్చేటప్పుడు దక్షిణామూర్తి శ్లోకాన్ని చదువుకుంటే చాలా మంచిది. ఇవి చేసుకుంటే చాలా చక్కని మంచి రెమెడీస్ అని దాదాపుగా వీళ్ళకి ఆ మూడు గ్రహాల వల్ల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్చి నెలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మనం బద్ధకం లేకుండా పనిచేసుకోవాలి అది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
నమస్కారం.